నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation, law of attraction vibrant Vijaya గారు. నమస్కారం మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, కొంతమంది ఎన్ని పూజలు ఎన్ని పునస్కారాలు చేసినా మా పిల్లలకు కానివ్వండి, లేదా ఏజ్ పెరుగుతుంది కానీ పెళ్లి సంబంధాలు రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది మ్యారేజ్ చేసుకున్నారు, కొన్ని లైక్ గొడవల వల్ల విడిపోయాము, రీమ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నాము కానీ సంబంధాలు రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం మేనిఫెస్టేషన్ ద్వారా ఏమైనా రెమెడీ ఉంటుందా?
అబ్సల్యూట్లీ. సి, మన ఇమోషన్స్ ఎప్పుడైనా లా ఆఫ్ అట్రాక్షన్లో ఇమోషన్స్కి చాలా విలువ ఉంటుంది. ఇమోషన్ అంటే ఏంటి? ఫస్ట్ మనం రీమ్యారేజ్ గురించి మాట్లాడదాము.
ఓకే, తప్పకుండా.
రీమ్యారేజ్, డివోర్స్ అయిన తర్వాత, డివోర్స్ అయ్యింది అంటే ఏదో ఒక పరిస్థితి వల్ల ఆ ఇద్దరు ఆ సంబంధాన్ని నిలదొక్కుకోకుండా మనకు నెక్స్ట్ మెట్టు అంటే నాకు ఇది అవ్వటం లేదు అనే కదా ఇద్దరు డిసైడ్ అయ్యి వాళ్ళు డివోర్స్ తీసుకుంటారు. అలాంటప్పుడు ఆ సిచ్యువేషన్లో ఎలాంటి వైబ్రేషన్ ఉంటుంది?
కొంచెం నెగిటివ్ వైబ్రేషనే ఉంటుంది తప్పకుండా.
ఎస్. సో అలాంటి వైబ్రేషన్లో ఉన్నప్పుడు అదే పనిలో మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది? అదే వైబ్రేషన్ ఉంటుంది. అందుకే ఎప్పుడైనా గ్యాప్ అనేది చాలా ఇంపార్టెంట్. మనిషి ఒక పుండుంది, దాన్ని నువ్వు హీల్ అవ్వకుండా దాని మీద మళ్ళీ ఒకటి ఏదన్నా వుండ్ అయిందనుకో, అంటే ఇప్పుడు ఒక గాయం అయింది, దానికి నువ్వు బ్యాండేజ్ పెట్టకుండా ఎప్పుడు చూడు దానికే తగులుతుంది, ఏదైనా మళ్ళీ తగిలినప్పుడు మళ్ళీ నొప్పి వస్తుంది అంటావు కదా. అదే విధంగా మనిషి ఎప్పుడైనా ఒక్క వైబ్రేషన్ నుంచి ఇంకో వైబ్రేషన్కి మారాలి అంటే ముందు మన మీద మనము వర్క్ చేయాలి. అంటే ఆ హీలింగ్ అనేది అవ్వాలి. ఆ గాయానికి ఫస్ట్ మనము ఒక మందు ఇవ్వాలి. మందు ఇచ్చిన తర్వాత then నువ్వు నీకేం కావాలి అనే దాని మీద, అంటే క్లీన్ స్లేట్ అయిపోవాలి. అంటే ఒక కొత్త చాప్టర్గా కొత్త బుక్ని ఓపెన్ చేసినప్పుడు నువ్వు కొత్త ధనాన్ని కోరుకునేటట్టు, అంటే పాతవి ఏది ఉండకుండా కొత్త ధనాన్ని కోరుకునేటట్టు ఉండాలి.
అంటే పాతవన్నీ మర్చిపోయేదాకా కొంచెం గ్యాప్ తీసుకోవాలి, వెంటనే సంబంధాలు చూడకుండా.
ఎస్. సో అలాంటి ఆ సిచ్యువేషన్ని తీసుకురావాలి అంటే అది ఎవరి వల్ల సాధ్యం?
మన వల్లే.
నా వల్లే సాధ్యం. అంటే నేను అనుకుంటేనే నాకు చేంజెస్ అనేది నేను తెప్పించుకోగలుగుతాను. కాబట్టి అలా రీమ్యారేజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ముందు వాళ్ళలోని ఆ వైబ్రేషన్స్ని ఎలా మారుస్తాము అంటే, ఏది జరిగినా నా మంచికే జరిగింది కాబట్టి నాకేం కావాలి, నాకేం వద్దు అనేది నాకు తెలిసింది, ఇప్పుడు నాకేం కావాలి అనే దాని మీద నాకు స్పష్టత ఉంది అని మనలోని ఆ వైబ్రేషన్ని కొద్ది కొద్దిగా మారుస్తూ ఉండాలి. మారుస్తూ ఉండాలి అంటే నేను నా థాట్లో, అంటే నా ఆలోచన విధానంలో అలాంటి మనిషిని కోరుకోవాలి, ఎలాంటి మనిషి నాతో ఎల్లకాలం ఉండగలుగుతాడు. సో ఇలా నేను ఒక క్లీన్ బుక్లో ఎలాంటి క్వాలిటీస్ కావాలి నాకు అని రాయడం మొదలెట్టి ఒక మంచి స్టోరీ నీ గురించి నువ్వు స్టోరీ స్టార్ట్ చేసావనుకో, నీకు ఎలా కావాలో అలా స్క్రిప్ట్ని రాసావనుకో, క్రమేణా నువ్వు అలాంటి పర్సన్ని అట్రాక్ట్ చేయగలుగుతావు.
ఓకే.
అదే కొత్తగా మ్యారేజెస్ అంటే సంబంధాలు రావట్లేదు, మీరు అన్నట్టు ఒక మనిషి పెళ్లి చేసుకోవాలి అని తను అనుకోవాలి, పేరెంట్స్ అనుకోవడంతో సంబంధం ఉండదు. ఎందుకంటే నాకు ఇలాంటి మనిషి కావాలి అని నేను అనుకున్నప్పుడు, నేను మ్యారేజ్కి రెడీ అనుకున్నప్పుడు ఇవి సాధ్యపడతాయి. సో హస్బెండ్ అండ్ వైఫ్ అవ్వాలి అంటే ముందు వైఫ్కి కావాల్సిన క్వాలిటీస్ హస్బెండ్కి తెలియాలి, హస్బెండ్కి కావాల్సిన క్వాలిటీస్ వైఫ్కి ఒక స్పష్టత అనేది ఇంపార్టెంట్. అయితే ఇది ఒక్క రోజులో జరిగే విషయం కాదు, ఇది ఒక ప్రాజెక్ట్ కింద, అంటే రోజు మనం అనుకునే ఒక లైఫ్ జర్నీని ఒక ఫ్రెండ్ గాను, ఒక లవర్ గాను, ఒక మనిషిగాను మనము కావలసిన క్వాలిటీస్ని రోజు మనము మనలోని ఎలాంటి మనిషి కావాలి అనే దాని మీద స్పష్టత వస్తూ ఉండాలి. అలాంటప్పుడే అలాంటి పార్ట్నర్ని మనం అట్రాక్ట్ చేయగలుగుతాము. సో ఫస్ట్ స్టెప్, పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందు ఏం చేయాలి అంటే, నాకేం కావాలి, నాకు ఎలాంటి మనిషితో నేను జర్నీ చేయాలి అనుకుంటున్నాను, దాని మీద నాకు స్పష్టత రావాలి. ఈ స్పష్టత లేనందుకే డివోర్సెస్ ఇలాంటివి వస్తున్నాయి. సో బేసిక్గా నాకు ఎలాంటి మనిషితో నేను సంబంధాన్ని ఏర్పరచగలుగుతాను అనే దాని మీద మనిషిని మీరు ఆలోచించకండి, అంటే ఒక ఫేస్ని పెట్టకండి. ఎప్పుడైనా నా క్వాలిటీస్ ఇంపార్టెంట్. మీరు క్వాలిటీస్ని ఇంపార్టెంట్గా పెట్టినప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ మీకు కావలసిన మనిషిని మీతో పాటు అట్రాక్ట్ చేయడానికి మీకు దోహదపడుతుంది. సో ఇలా అట్రాక్ట్ చేయాలి అనుకున్నా, లేదా ఈ పార్ట్నరే కావాలి అంటారు కొంతమంది, నాకు ఈ పార్ట్నరే కావాలి అంటే, ఈ పార్ట్నరే కావాలి అంటే ఆ పార్ట్నర్లో ఇలాంటి క్వాలిటీస్ ఉన్నాయా లేదా అనే దాని మీద మీకు స్పష్టత రావాలి. సో ఆ స్పష్టత వచ్చి
అంటే అమ్మాయిలకు కొంతమంది కోరికలు ఉంటాయి, ఇలాంటి అబ్బాయే కావాలి, ఇలా జాబ్ చేయాలి, ఇంత ఎర్న్ చేయాలి అని.
That's okay. అంటే ఎలాంటి అబ్బాయి కావాలి అంటే నువ్వు రాసేయి, నువ్వు ఏది కావాలి అన్నా, నేను అన్నాను కదా స్క్రిప్ట్ మీరే రాయాలి. ఎలాంటి అబ్బాయి కావాలనే దాని మీద మొత్తము బుక్కులు బుక్కులు రాసేయండి, ఏం కాదు. అయితే ఇదే మనిషి కావాలి అనుకోకూడదు, దాంట్లో ఒక చేంజ్ ఉంటుంది. అంటే ఈ మనిషే అనుకోకూడదు ఎప్పుడు, నాకు ఇలాంటి క్వాలిటీస్ కావాలి అనే దాని మీదే ఫోకస్ ఉండాలి.
అలా చేసినప్పుడు ఆ మనిషే ఆ క్వాలిటీస్తో ఉండొచ్చు. సో ఇలా నడుస్తుంది attraction of partners.
Okay madam, manifestation తోటి ఏదైనా మన సాధ్యం చేసుకోవచ్చు అని తెలిపినందుకు ధన్యవాదాలు.
Thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.